ప్రభువైన యేసుక్రీస్తు పేరిట ప్రియ శ్రోతలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ దేవుని నామంలో బాగున్నారని ఆశిస్తున్నాము. ఈరోజు మన ధ్యానాంశము నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఎనిమిది వరకు మనం ధ్యానం చేసుకుందామండి. నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు మరి అక్కడ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ఆ వాక్య భాగంలో గనక మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, అక్కడ దానిమ్మ పండు యొక్క ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. ఆ వాక్య భాగంలో ఏముందంటే, అహరోను తాను ధరించేటువంటి వస్త్రము ఏదైతే ఉందో, యాజకత్వం చేసేటప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళేటప్పుడు ఎటువంటి వస్త్రాలు ధరించాలి అనేటువంటి నియమాన్ని అహరోనుకి అక్కడ దేవుడు ఇచ్చినట్లు మనము గమనిస్తాం. అయితే ఆ యొక్క ఆవరణం గురించి మనం ఆలోచన చేస్తే, ప్రత్యక్ష గుడారంలో మనం ఆలోచన చేస్తే ప్రత్యక్ష గుడారంలో మొదటిగా ఆవరణం అనేది ఉంటుంది, అంటే కాంపౌండ్ వాల్ లాంటిది. అలాగే రెండవదిగా పరిశుద్ధ స్థలం ఉంటుంది, మూడవదిగా అతి పరిశుద్ధ స్థలము ఉంటుంది. ఈ ప్రత్యక్ష గుడారపు యొక్క నమూనాని ఇస్తూ ఎలా తయారు చేయాలి అనేది మోషేకి దేవుడు చెబుతూ, అలాగే అందులోకి వెళ్ళేటువంటి యాజకుడు అహరోను, వారి కుటుంబ సభ్యులు, యాజకత్వం చేసేటువంటి యాజకుడు ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా ఉండాలి, ఎటువంటి వస్త్రాలను ధరించాలి అనేటువంటి విషయాన్ని దేవుడు సుస్పష్టముగా అక్కడ వివరించాడండి. వివరిస్తూ అహరోను సంవత్సరానికి ఒకసారి ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాలి అనే నియమాన్ని దేవుడు ఆ ఇశ్రాయేలీల జనాంగమునకు మోషే ద్వారా నియమించాడు. అయితే ఆ ఒకరోజు వెళ్ళేటప్పుడు, ఆ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేటప్పుడు అతి పరిశుద్ధ స్థలంలో దేవుని యొక్క దేవుని యొక్క శక్తి అనేది ఉంటుంది కాబట్టి, అతి పరిశుద్ధ స్థలంలో దేవుడు ఉంటాడు కాబట్టి దేవుని యొక్క శక్తిని మరి తట్టుకోగలిగినటువంటి శక్తి మానవుడికి లేదు కాబట్టి ఆ ఒక్కరోజు ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేటప్పుడు ఎటువంటి వస్త్రాలను ధరించుకోవాలి, ఏ రకమైనటువంటి క్రమాలు పాటించాలి యాజకుడు అనే విషయాలు దేవుడు స్పష్టముగా వారికి వివరించాడండి. అలా వివరిస్తూ అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించేటువంటి ఆ ఒక్కరోజు యాజకుడు ధరించాల్సినటువంటి వస్త్రాలలో ఆ యొక్క వస్త్రపు ఆ చివరి భాగములో అంటే ఒక కోటు ధరించాలి. ఆ యొక్క ఆ యాజకుడు వేసుకునేటువంటి ప్రతిష్ఠిత వస్త్రాలను ధరించేటప్పుడు ఆ వస్త్రాల యొక్క చివరి అంచు భాగములో దానిమ్మ పండ్లు ఆకారములో గంటలను తయారు చేయమని దేవుడు వారికి చెప్పినట్లు మనం అక్కడ గమనిస్తామన్నమాట. ఎందుకు దేవుడు ప్రతిష్ఠితమైనటువంటి పరిశుద్ధమైన వస్త్రాలకు ఆ యొక్క చివరి భాగములో దానిమ్మ పండ్ల యొక్క ఆకారపు గంటలను తయారు చేసి పెట్టమన్నాడు? ఏమిటి ఈ దానిమ్మ పండ్ల యొక్క రహస్యం ఏమిటి? దేవుడు ఎందుకు చెప్పి ఉన్నాడని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఈ దానిమ్మ పండు గురించి బైబిల్ గ్రంథంలో సుమారుగా ముప్పై రెండు సార్లు రాయబడి ఉందండి. అలాగే నిర్గమకాండంలోని ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నాలుగు సార్లు ఈ దానిమ్మ పండ్ల గురించి రాయబడి ఉంది. పరమగీతాలలో కూడా ఉంటుంది. ఏమిటి దీని యొక్క రహస్యము? దేనికి దేవుడు అలా చేయమని ఆ యొక్క విధానాన్ని అహరోనికి చెప్పాడు? మరి ఆ వస్త్రాల్లో దేనికి దానిమ్మ ఆకారంతో కూడినటువంటి ఆ యొక్క గంటలను తయారు చేసి పెట్టమన్నాడు అనే విషయాలను మనమందరము కూడా క్షుణ్ణంగా ఆ ధ్యానం చేసుకోవడానికి ఆ ప్రయత్నం చేద్దామండి. ఈ యొక్క దానిమ్మ చెట్టు యొక్క పండుకు ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, దానిమ్మ పండులో సరిగా ఆ బాగా పుష్టిగా ఉన్నటువంటి చెట్టునకు పుట్టినటువంటి ఆ యొక్క కాసినటువంటి దానిమ్మ పండును గనక మనము చూచినట్లయితే ఆ దానిమ్మ పండు ఆకారము, మరి దాని సైజు, మరియు ఆ యొక్క దానిమ్మ పండు అనేది విత్తనాలతో కలిగి ఉంటుందండి. మీరు ఏ దానిమ్మ పండునైనా తీసుకొనండి, అది ఆరు వందల పదమూడు విత్తనాలతో కూడినటువంటి ఒక దానిమ్మ పండుగా ఉంది. దానిమ్మ పండు దేనికి సాదృశ్యంగా ఉందంటే ఒకే దేవుడు అనేక మంది విశ్వాసులకు సాదృశ్యంగా ఉన్నట్లు మనం చూస్తాము. ఒకే పండులో ఆరు వందల పదమూడు విత్తనాలు ఉన్నాయండి. ఒకే దేవుడిలో అనేక మంది విశ్వాసులు ఉన్నదానికి సాదృశ్యంగా ఉంది. అలాగే ప్రియులారా, మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఇశ్రాయేలీల జనాంగానికి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు ఎన్ని? ప్రధానంగా పది ఆజ్ఞలు అయినప్పటికీ కూడా వారికి కొన్ని విధి విధానాలు, పద్ధతులు చెప్పుటకు, వారు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి విషయాలు దేవుడు చెబుతూ తోరాలో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు, ఆరు వందల పదమూడు వాక్యాలను ధర్మశాస్త్రం ప్రకారం తోరాలో ఇశ్రాయేలీలకు దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ పండు దేనికి సాదృశ్యంగా ఉందంటే ఒకే దేవుడు అనేక మంది విశ్వాసులను మరి కలిగి ఉన్నట్లు. అలాగే ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి తోరాలు ఆరు వందల పదమూడు దేవుని వాక్కులకు సాదృశ్యంగా ఉన్నట్లు మనం చూడొచ్చు. ఈ దానిమ్మ పండును గనక మనము తీసుకున్నట్లయితే ప్రియులారా చూడండి, దానిమ్మ పండు సైంటిఫిక్ గా కానీ మరి మెడికల్ గా కానీ ప్రూవ్ అయిన విషయం ఏంటంటే దానిమ్మ పండులో ఎటువంటి హాని అనేది లేదండి. ఎటువంటి హాని అనేది లేదు. ఎవరైనా తినొచ్చు. బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు తినొచ్చు. క్యాన్సర్ జబ్బులు తగ్గుతాయి. ఆ మంచి రక్తము, ప్లేట్లెట్స్ మరి కౌంట్ పెరగాలన్నా మంచి రక్తము పుష్టిగా, మరి మానవుడికి రక్తం అనేది ప్రాణము కాబట్టి ఆ ఈ యొక్క దానిమ్మ పండుని డాక్టర్స్ తినమంటారు. సైంటిఫిక్ గా మనం ప్రూవ్ అయిన విషయం ఏంటంటే ఈ దానిమ్మ పండు అనేది అందరినీ తీసుకోమని చెబుతారు. ఈ దానిమ్మ పండుని దేవుడు ఎందుకు అహరోను వస్త్రంలో పెట్టమన్నాడంటే ఈ దానిమ్మ పండు అనేది అందరికీ తెలిసినది, ఎవరికీ తెలియనటువంటి పండు గురించి ప్రభు చెప్పలేదండి. అన్ని దేశాలకి తెలుసు, అందరికీ తెలుసు ఈ దానిమ్మ పండు గురించి, దానిమ్మ చెట్టు గురించి దాదాపుగా అన్ని ప్రాంతాల ప్రజలకు తెలుసు. దేవుడు ఈరోజు నీకు నాకు తెలియని విషయాలు మాట్లాడట్లేదు, కానీ మనకి తెలిసిన విషయం మరి మనతో కూడా మరి ఉండేటువంటి తెలిసినటువంటి దానిమ్మ చెట్టు, దాని పండు గురించే ఈరోజు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అలాగే చూడండి, ఈ యొక్క దానిమ్మ పండు మూడు రంగులని కలిగి ఉంటుందండి. దానిమ్మ పండులో మూడు రకాల కలర్స్ మనం చూస్తాం. ఆ మూడు రంగులు కూడా దైవత్వానికి, అలాగే ఆ మూడు రంగులు కూడా త్రియేక దేవునికి శక్తికి సాదృశ్యంగా ఉన్నట్లు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. దానిమ్మ ఆ పండు యొక్క రంగు మూడు రకాలుగా ఉంటే, మూడు షేడ్స్ లో ఆ దానిమ్మ పండు ఉంటే, ఆ మూడు రకాలటువంటి ఆ రంగులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అంటే మూడు శక్తులుగా పనిచేస్తున్నటువంటి ఒకే దేవునికి ఆ సాదృశ్యంగా ఉన్నట్లు మనం అక్కడ వాక్య భాగంలో గమనిస్తామన్నమాట. అలాగే ప్రియులారా, దానిమ్మ పండుని మనం గమనించినట్లయితే దానిలో దానిపైన మూడు రకాల కలర్స్ మనకు కనపడతాయండి. ఈ మూడు రకాల కలర్స్ కూడా ఆ మూడు శక్తులుగా పనిచేస్తున్న త్రియేక దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకి సాదృశ్యంగా ఉన్నట్లు మనము చూస్తాము. ఇది నీలి ధూమ్ర రక్త వర్ణంలో ఉంటుంది. నీలి కలర్ అనేది మరి ఆకాశమునకు సాదృశ్యంగా ఉంది. అలాగే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటి ప్రకారంగా అక్కడ మనము పరవాసులమై ఉన్నాము, యాత్రికులు మనం అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తుంది అనమాట. నీలి రంగు రాచరికానికి సాదృశ్యంగా ఉంది, ఆకాశానికి సాదృశ్యంగా ఉంది. పరవాసులం అని విషయాన్ని మనకి జ్ఞాపకం చేస్తుంటే ఆ గోల్డెన్ ఎల్లో కలర్ హోలీనెస్, పరిశుద్ధాత్మకి సాదృశ్యంగా ఉన్నట్లు మనం అక్కడ చూస్తాము. రక్తము రక్తము అంటే రెడ్ కలర్ వచ్చేసి మరి క్రీస్తు యొక్క శరీరానికే సాదృశ్యంగా ఉంది. మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం ఇరవయో వచనం ప్రకారం ఈ యొక్క రక్తవర్ణము అనేది జీవితానికి, లైఫ్ కి, అలాగే క్రీస్తు యొక్క రక్తానికే సాదృశ్యంగా ఉందండి. ఈ మూడు రకాల అయినటువంటి రంగులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అంటే, ఒకటి నీలి రంగు, ఇంకొకటి గోల్డెన్ ఎల్లో ధూమ్రము, రక్తవర్ణము. ఈ మూడు కూడా మరి దేవునికే సాదృశ్యంగా ఉన్నాయి. అలాగే నీలి రంగు అనేది ఆకాశానికి, రాచరికానికి సాదృశ్యంగా ఉంది. అలాగే ఆ గోల్డెన్ ఎల్లో అనేది హోలీనెస్ కి సాదృశ్యంగా ఉంది. రక్తము అనేది ఆ రెడ్ కలర్ అనేది రక్తమునకు, క్రీస్తు రక్తానికి సాదృశ్యంగా ఉన్నట్లు మనము ఆ గమనించవచ్చు. అయితే ప్రియులారా, ఈ దానిమ్మ పండు ఫలభరితమైనటువంటి ఆ పండుగ మనము గమనించవచ్చు అనమాట. ఇది ఒక ఫలభరితమైనటువంటి ఆ పండు అనేది మనము గమనించాలి. ఈ యొక్క దానిమ్మ పండు మరి దేనికి దేవుడు పెట్టమన్నాడంటే, దానిమ్మ పండు అనేది ఆ పరిపూర్ణమైనటువంటి ఫ్రూట్, ఫలభరితమైనటువంటి ఆ ఫ్రూట్ అనమాట. మెడికల్గా ఆ మరి తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఏ రకంగా తీసుకున్నా ఇందులో గొప్ప వాల్యూస్ ఉన్నాయి. ఈ దానిమ్మ పండు యొక్క చెట్టు అనేది సుమారుగా వంద సంవత్సరాలు పైనే బ్రతుకుతుందండి. ఈ యొక్క చెట్టు అనేది వంద సంవత్సరాలు పైగానే బ్రతుకుతుంది. ఇది సుమారుగా లోకానికి పరిచయం అయినటువంటి చెట్టుగా ఉంది. ఏ కాలం నుండి అని మనం ఆలోచన చేస్తే బీసీ నాలుగు వేల సంవత్సరాల క్రితం నుండే ఈ దానిమ్మ చెట్టు, దాని ఫలాల గురించి బైబిల్ గ్రంథంలో మనము ఆ వారి యొక్క నమూనా గురించి, దాని యొక్క సాదృశ్యం గురించి మనకి ఆ గమనించుకునే విధానంలో మనకి అర్థమవుతుందన్నమాట. ఇంకా చూడండి, ఈ రోమ్ నగరానికి ఈ పండు బీసీ ఐదు వందల సంవత్సరం క్రితం తేబడి ఉంది.
ఈ చెట్టు యొక్క ఆయుష్ ఎంతంటే వంద సంవత్సరాలు పైనే ఉంటుంది. అలాగే ఈ చెట్టు ఎప్పుడు పరిచయం అయింది లోకానికంటే బీసీ నాలుగు వేల సంవత్సరాల క్రితమే పరిచయం అయినది. ఇది ఐదు వందల బీసీ కాలం నాడు రోమా ఆ గవర్నమెంట్ లో మరి రోమ్ రోమ్ నగరానికి తేబడినటువంటి చెట్టుగా ఉంది. మరి ముఖ్యంగా యూదులకు ఈ యొక్క దానిమ్మ చెట్టు అనేది ఎందుకు అంత ప్రత్యేకమైనది అని మనం ఆలోచన చేస్తే, ఆ యొక్క క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభై ఏడుకు ముందు సొలొమోను కట్టినటువంటి దేవాలయంలో ఈ దానిమ్మ ఆ పండ్ల యొక్క ఆకారాలు ఆ యొక్క దేవాలయంపై ఆయన ఆ చెక్కించినట్లు కూడా మనము గమనించవచ్చు అనమాట. యూదుల లెక్క ప్రకారం వాళ్ళు సొలొమోను దేవాలయంలో ఆ యొక్క ఆ దానిమ్మ చెట్టు, దానిమ్మ పండ్ల యొక్క ఆకారాలు వేసి ఉంచాడు. అలాగే ఇంకా యూదుల లెక్క ప్రకారము ఆరు వందల పదమూడు ఆజ్ఞలను అంటే వాక్యాలను వారికి ఇచ్చాడు. ఇంకా ఈ దానిమ్మ విత్తనాలలో ఆరు వందల పదమూడు విత్తనాలు ఉన్నట్లు ఆ మనము గమనించవచ్చు అనమాట. ప్రియులారా, ఆశ్చర్యకరమైనటువంటి మర్మ నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ముప్పై మూడు నుండి ముప్పై ఐదు వరకు మనం గమనించినట్లయితే అక్కడ మనం చూస్తాం ఎందుకు దేవుడు ఈ యొక్క దానిమ్మ పండును ఎంచుకొని దాని ఆకారంలో చేయమన్నాడు అంటే దానిలో ఆరు వందల పదమూడు విత్తనాలు ఉంటాయి. అవి వాక్కులకు సాదృశ్యంగా ఉన్నాయి. దేవుడు తోరాలో పెట్టినటువంటి ఆజ్ఞలకు సాదృశ్యంగా ఉన్నాయి. అలాగే ఆ ఒకే దేవుడు, ఒకే కాయ, ఒకే దేవుడు, ఒకే ఆ దేవుడు కలిగినటువంటి అనేక మంది విశ్వాసులు, అనేక మంది విత్తనాలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఇంకా అండి ఈ యొక్క దానిమ్మ పండులో ఉన్నటువంటి విత్తనాలు ఒకదానితో ఒకటి పోటీ పడటం కాదు, కానీ ఒకదాని ప్రక్కన ఒకటి క్రమముగా పేర్చబడినటువంటి స్థితిని మనం చూస్తాం. సంఘములో మనము కూడా ఆ ప్రతి వ్యక్తులమి అనేక మంది విశ్వాసులుగా ఉంటాం. అప్పుడు మనము ఒకరి ప్రక్కన ఒకరిమి కూర్చుంటాం, ఒకరి ప్రక్కన ఒకరిమి మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగా ఆ చక్కటి క్రమమైనటువంటి సహవాసం కలిగి ఉండాలనే విషయాన్ని చెబుటానికే మరి ఈ యొక్క దానిమ్మ పండు యొక్క విత్తనాలను మనము సాదృశ్యంగా చూడవచ్చు. దానిమ్మ పండు ఆకారము చేసి ఆ కొంచెం ఆ యొక్క అంగి యొక్క చివరి భాగంలో పెట్టమని చెప్పాడు గంట ఆకారాలు. ఈ గంటలు మోగేటప్పుడు ఆ యొక్క గంటలు మోగాలి. ఆ యొక్క గంటలను దేనితో చేయమన్నాడంటే బంగారముతో చేయమన్నాడండి. ఈ బంగారం దేనికి సాదృశ్యంగా ఉందంటే ఆ ప్యూరిటీకి సాదృశ్యంగా ఉంది. తుప్పు పట్టకుండా, పాడైపోకుండా ఆ పరలోకానికి సాదృశ్యంగా ఉంది. దేవునికే సాదృశ్యంగా ఉందండి. దేవునికి మరి నాశనం అనేది లేదు. ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నాడో తెలియదు. బంగారం అనేది పాడైపోదు. కాబట్టి ఎక్కువ ప్రజలు బంగారాన్ని కొనుటకు ఇష్టపడుతూ ఉంటారు. ఆ యొక్క తోరాలో ఇచ్చినటువంటి ఆరు వందల పదమూడు ఆజ్ఞలకి మరి వాక్కులకు, విధి విధానాలకి సాదృశ్యంగా ఉంది. అలాగే దానిని దేనితో చేయమన్నాడంటే బంగారముతో చేయమన్నాడు. ఈ బంగారపు గంటలు అహరోను ఆ యాజకుడు దేవుని యొక్క అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు మ్రోగాలి. సంవత్సరానికి ఒకసారి వెళ్తాడండి. వెళ్ళినప్పుడు ఆ గంటలు ఆ యొక్క వస్త్రమునకి ఉన్నటువంటి ఆ గంటలు మ్రోగుతాయి. ఎలా మ్రోగుతాయి అంటే శృంగార ధ్వనులతో. అంటే ఆ బంగారం మోగితే ఎలా ఉంటుందంటే చక్కగా వినసొంపుగా ఉంటది. ఎందుకు అలా మ్రోగాలని దేవుడు ఒక నియమాన్ని, కట్టడిని వాళ్ళకి పెట్టారంటే ప్రియులారా, అతి పరిశుద్ధ స్థలంలో దేవుడు ఉంటాడు. ఈ యొక్క యాజకుడు ఎవరైతే ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తారో వారు చాలా పవిత్రంగా, పరిశుద్ధంగా ఉండాలి. వారిలో ఎట్టి దోషం గాని పాపం గాని కనపడి ఆ పాపం వాళ్ళు ఒప్పుకోకుండా, ఆ దోషాలు తీసేసుకోకుండా అతి పరిశుద్ధ స్థలంలో సంవత్సరానికి ఒకసారి ప్రవేశించారనుకోండి, అక్కడే పడి వాళ్ళు చచ్చిపోతారు. చచ్చిపోయినప్పుడు ఈ గంటలు మోగవు. ఈ గంటలు మోగవు. మోగనప్పుడు ఆ వెళ్ళిన వ్యక్తి బ్రతికున్నాడా, చనిపోయాడా, దేవునికి సరైన విధానంలో ధూపం వేస్తున్నాడా లేదా, ఆ గంటలు మ్రోగుతుంటేనే బయట ఉన్నటువంటి ప్రజలకి అది అర్థమవుతుంది. ఒకవేళ గనక అతను దోషము చేత చనిపోయి ఉంటే బయటికి మరి అతని లాక్కొని రావాలంటే అతనికి ఒక తాడు కట్టి పంపిస్తారు. అతను వెళ్ళి సంవత్సరానికి ఒకసారి పని చేసేటప్పుడు ఈ గంటలు మోగుతా ఉంటే ఈ దానిమ్మ ఆ పండు యొక్క ఆకారంలో కట్టినటువంటి బంగారంతో చేయబడిన ఆ యొక్క గంటలు మోగుతూ ఉంటే అతను బతికున్నట్టు. అవి మోగట్లేదు అనుకోండి, అతను చనిపోయినట్లు అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే బయట ఉన్న ప్రజలు, ఓహో యాజకుడు ఏదో పాపం చేశాడు కావచ్చు, అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించిన ఇతను చనిపోయాడు కావచ్చు అని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అతనికి కాలుకి కట్టినటువంటి ఆ యొక్క తాడు ద్వారా అతన్ని బయటికి లాగుతారు. ఎందుకంటే అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు కూడా ప్రవేశించడానికి వీలు లేదు.
అంత శక్తివంతమైన దేవుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, ఎంతో తేజోమయుడైనటువంటి దేవుడు, రోషం కలిగిన దేవుడుగా పాత నిబంధన గ్రంథం అంతా పనిచేశాడండి. అయితే క్రొత్త నిబంధన గ్రంథంకి వచ్చేసరికి తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని దయామయుడుగా, కరుణామయుడుగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రభు ఎన్ని పాపాలు, ఎన్ని దోషాలు మనం చేస్తున్నప్పటికీ కూడా ప్రేమతో క్షమిస్తున్నాడు. నా బిడ్డ ఇంకా మారుతుందేమో, నా నా బిడ్డ ఇంకా మారతాడేమో అనేటువంటి గొప్ప అవకాశం మనకి కల్పిస్తూ ఉన్నాడండి. బంగారంతో చేయమన్నాడు. చూడండి, కనకాన్ని చూడండి. ఆ కనకం అనేది ఘల్ ఘల్న మోగుతుంది కదా. కనకానికి సౌండ్ ఎక్కువ, బంగారానికి సౌండ్ తక్కువగానే వస్తుందన్నమాట. సజ్జనుడు పలుకు గలగల. సజ్జనుడు ఎలా మాట్లాడతాడండి? సజ్జనుడు అల్పుడెప్పుడు అల్పుడెప్పుడు పలుకు ఆడంబరంగాను, సజ్జనుడు పలుకు చల్లగాను అంటాడు. అల్పుడేమో ఆడంబరంగా గలగల మాట్లాడతాడంట, స సజ్జనుడు చల్లగా పలుకుతాడు. అంటే ఆ అన్ని ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమి లేని ఆకు ఎగిరెగిరి పడుతుందని సామెతగా ఉంది. అలాగే ఇక్కడ కూడా చూడండి, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగిన, కంచు గలగల మోగుతుందండి, కానీ కనకంబు మ్రోగదు, చాలా తక్కువ సౌండ్తో మోగుతుంది. కంచు అనేది గలగల ఎంత ఎక్కువ వినసొంపు కాని విధానంలో మ్రోగుతుంది. ఆ వెళ్ళినటువంటి వ్యక్తి బంగారముతో చేయబడినటువంటి ఆ యొక్క ద్రాక్ష, ఈ బంగారముతో చేయబడినటువంటి ఆ యొక్క దానిమ్మ పండ్లు మోగినప్పుడు అతను బ్రతికున్నట్లు. చిన్నగా సన్నగా ఇనసొంపుగా వస్తుంది. బంగారపు సౌండ్ చాలా ఇనసొంపుగా ఉంటుందండి. ఆ ఈ మోత, ఈ యొక్క మోత, బంగారపు మోత దేనికి సాదృశ్యంగా ఉందంటే దైవత్వమునకే సాదృశ్యంగా ఉంది. కాబట్టి క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా అండి ఇద్దరు పలికారు. కంచులాగా పరిసయ్యుడు పలికాడు, ఆ సజ్జనుడు లాగా సుంకరి పలికాడు. ఎవరి స్వరము దేవునికి ఇంపుగా ఉందండి? సుంకరి ప్రార్థన దేవునికి ఇనసొంపుగా ఉంది. కాబట్టి ప్రియులారా, అతి పరిశుద్ధ స్థలంలోకి అందరూ ప్రవేశించడానికి లేదు. యాజకుడు వెళ్ళేటప్పుడు ఈ గంటల శబ్దము బయట జనాలకు వింటున్నప్పుడు ఆ యాజకుడు బ్రతికి ఉన్నట్లు, లేకపోతే శబ్దం ఆగిపోయింది అనుకోండి, అతనిని తాడుతోటి బయటికి లాగుతారు, అంతేకాని ఎవరు కూడా లోపలికి వెళ్ళే ధైర్యము చేయరనమాట. కంచు, కనకం, కనకం అంటే బంగారం, బంగారపు ఆ గంటలను చేయమని చెప్పాడు దానిమ్మ పండు ఆకారంలో. ఆ పండు అనేది ఆ సౌండ్ చేస్తున్నప్పుడు అతను బ్రతికున్నాడు. నీవు ఎటువంటి సౌండ్ చేస్తున్నావండి? ఈ యొక్క ఆ చర్చిలో మనందరం పాటలు పాడతాం, వాక్యం చెబుతాం, ఇంకా ప్రార్థనలు చేస్తాం. కొంతమంది పాట పాడుతుంటే ప్రక్కన ఉండే పరిస్థితి, కొందరు వాక్యం చెబుతుంటే వినే పరిస్థితి ఉండదు. ఎలా పడితే అలా ఉంటారు, ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు, ఎలా పడితే అలా పాడుతుంటారు. కనకమంట ఇనసొంపుగా ఆ ఎంతో సుందరంగా మ్రోగుతుంది. అటువంటి శబ్దము నువ్వు చేస్తున్నావా? దేవుడు క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక వ్యక్తిని రక్షించాడు, సమరయ స్త్రీ. ఆ స్త్రీ చేసినటువంటి శబ్దము అది ఖచ్చితంగా కనకము వంటి శబ్దం, అనేక మంది ఆత్మలను రక్షించేటువంటి శబ్దముగా ఆమె ఉంది. నీవు నేను కూడా అండి రక్షించబడిన తరువాత ఆ ఈ యొక్క వాక్కులను ఎలా ప్రకటిస్తుంది? కనకము వలె చక్కటి వాయిద్యం, చక్కటి శబ్దం. ఈ యొక్క దానిమ్మ పండులో ఉన్నటువంటి విత్తనాలు వాక్యానికి సాదృశ్యంగా ఉంటే అవి ఆ గంట పక్కనున్నటువంటి గంట కొట్టుకున్నప్పుడు ఒక శబ్దం వస్తుంది. ఆ శబ్దము వాక్యపు శబ్దం. ఆ వాక్యము ఎలా ఉంది, ఎలా దేవుని మనం ప్రకటిస్తున్నాము, మన జీవితాలు ఎలాగున్నాయి. అలాగే అండి ఈ దానిమ్మ పండు గురించి ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. అలాగే ప్ర పరమగీతాల్లో కూడా ప్రత్యేకంగా రాయబడి ఉంది అనేటువంటి విషయాలు మనము గమనించాలి. కాబట్టి ఈ యొక్క సమయంలో మనము గమనించాల్సిన విషయం ఏంటంటే దానిమ్మ పండు అన్ని విధాలా మంచిదండి. నీవు కూడా ఆ విధంగా ప్రభువు కొరకు పని చేయాలి. ఆయన మన ప్రధాన యాజకుడైతే, మనము దానిమ్మ పండు వంటి వారమైతే, మరి ఆ ప్రధాన యాజకుడి వస్త్రాలలో గుచ్చబడినటువంటి, ఏర్పాటు చేయబడినటువంటి దానిమ్మ పండు బంగారముతో చేయబడింది. ఆ బంగారము ఏం సౌండ్ చేస్తుంది? ఒక చక్కటి నాదం, ఒక మంచి స్వరము లాగా పనిచేస్తుంది అనమాట. దానిమ్మ పండు మరి ఎంతో గొప్పదిగా అన్ని రకాలుగా ఉపయోగాలు మానవునికి ఉన్నట్లుగా మనం గమనిస్తాము. కాబట్టి మంచి స్వరము, మంచి కనకంబు వంటి స్వరం, మంచి వినసొంపు కలిగినటువంటి స్వరము చేస్తుంది ఈ దానిమ్మ పండు. ఆ యొక్క అహరోను వస్త్రంలో ఉన్నటువంటి దానిమ్మ పండు గంట ఆకారం కలిగినటువంటి ఈ దానిమ్మ పండు మంచి శబ్దం చేస్తుంది. ఈనాడు ప్రభువు కొరకు ప్రత్యేకించబడిన నీవు ఎటువంటి స్వరాన్ని చేస్తున్నావు? ఎటువంటి శబ్దాన్ని చేస్తున్నావు? వాక్యము అనేటువంటి శబ్దం, పాట అనేటువంటి శబ్దం ఇతరులకు వినసొంపుగా ఉందా, లేకపోతే వినలేనట్టుందంట? కొందరు వాక్యం చెబుతారు, పాటలు పాడతారు, అదే నోటితో వికృతమైనటువంటి శబ్దాలు కూడా చేస్తారు. బూతులు తిట్టడం, తప్పుగా మాట్లాడటం, అబద్ధ సాక్ష్యాలు పలకటం, ఇటువంటి వినలేని వాక్కులు, శబ్దాలు నీవు చేస్తున్నావా? ఈరోజే మనము గమనించుకోవాలండి. ఎంత గొప్ప మర్మములు దేవుడు వాక్య భాగములు మన కొరకు రాసిపెట్టి ఉంచాడండి. చాలా గొప్ప వాక్యాలు. అహరోను వేసుకునేటువంటి వస్త్రము అనేది దానిమ్మ పండ్లతో చేయమని చెప్పాడు. అడుగు భాగములో దానిమ్మ పండ్లను మరి ఏర్పాటు చేయమన్నాడు. ఎందుకు అవి అంటే దేవుని యొక్క పరిశుద్ధతకి, వాక్ వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి అవి. అవి శబ్దము చేయాలి, బంగారముతో చేయమన్నాడు. ఆ బంగారం పరలోకమునకు నాశనము కానిటువంటి పదార్థమునకు సాదృశ్యంగా ఉంటే నీవు నేను కూడా అలా తయారు కావాలనేది ప్రభు కోరుకుంటున్నాడు. ఈ యొక్క దానిమ్మ పండు యొక్క రహస్యం తెలుసుకున్న నీవు నేను కూడా ఆ దానిమ్మ పండు ఎలాగైతే ఫలభరితమైనదో, ఆ దానిమ్మ పండు ఎలాగైతే మంచి ఆ ఆరోగ్యాన్ని ఇస్తుందో అటువంటి బిడ్డలుగా మనము తయారు కావాలండి. డాక్టర్లు చెబుతున్నారు, అమ్మ నీకు రక్తం లేదు, నువ్వు బలహీనంగా ఉన్నావు, దానిమ్మ పండ్లు తిను, నీకు కొత్త రక్తం పడుతుందని చెబుతున్నాడు. దానిమ్మ పండు ఆరోగ్యాన్ని ఇస్తుందండి. దేవుడు వాక్యమునకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ యొక్క దానిమ్మ పండు మరి ఆ వాక్యము నిన్ను కూడా బ్రతికిస్తుంది, ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని నీకు ఇస్తుంది, నీ కీళ్లకు సత్తువనిస్తుంది ఆయన యొక్క వాక్యము. ఇటువంటి వాక్యము గైకొని ముందుకి సాగిపోయే వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం నేను ముగిస్తున్నాను. చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడా గనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ రోజు మీరు స్పష్టముగా మీ వాక్యంలో ఉన్నటువంటి నిర్గమకాండంలో ఉన్నటువంటి దానిమ్మ పండు యొక్క రహస్యములు మీరు మాతో మాట్లాడి ఉన్నారు నా తండ్రి. అయా ఈ యొక్క నాయన తండ్రి వాక్యాన్ని నాయన అయా తండ్రి దుష్టుడు దొంగిలించగా ఏ బిడ్డలు వీక్షిస్తున్నారో ప్రతి బిడ్డలు కూడా నాయన ఈ వాక్యాన్ని గైకొని వారి జీవితాలు సరిచేసుకొని మంచి దానిమ్మ పండ్లు వల్లే నాయన వారి జీవితాలు నాయన ఫలభరితమైన జీవితాలుగా మార్చుకుంటూ నీ కృపను దయచేయమని చిన్న ప్రార్థన యేసు నామమును బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.
అందరికీ వందనాలండి. Thank you so much.